నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు మాత్రం నువ్వు హాని చేయకు. ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమే తప్ప ద్వేషం కాదు. తనని తాను వశపరుచుకోగల మనిషిని దేవతలు సైతం ప్రభావితం చేయలేరు. వారి విజయాలను అపజయాలుగా మార్చలేరు. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు మాత్రం తప్పు చేసిన ప్రతిసారి మరణమే. ఎవరూ చూడట్లేదని తప్పు చేయకు, అందరూ చూస్తున్నారని అప్పు చేయకు. ఈ రెండు జీవితంలో పెద్ద ప్రమాదాలే అని గుర్తుంచుకో. శాంతంగా ఉన్నవారే జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. మన లోపల శత్రువు లేనంతవరకు బయటి శత్రువు మనల్ని భయపెట్టలేడు. వేలాది వ్యర్థమైన మాటలు వినడం కన్నా శాంతిని కాంతిని ప్రసాదించే ఒక్క మంచి మాట విన్నా చాలు. ఏ వ్యక్తి పవిత్రమైన ఆలోచనలతో మాట్లాడినా లేక పనిచేసినా ఆనందం ఎప్పటికీ వారిని విడువని నీడలా వెన్నంటే ఉంటుంది. మనిషికి నిజమైన ఆనందం లభించేది కేవలం వారి ఆలోచనల్లోనే.